మిథిలాపురము నాయకుడైన జనక మహారాజుకి పిల్లలు లేరు. ఆయన యాగం చెయ్యాలని చెప్పి భూమిని దున్నుతూ ఉంటారు. నాగలికి ఒక పెట్టె అడ్డొస్తుంది. ఒకసారి ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక పసిపిల్ల అందంగా మెరిసిపోతూ నవ్వుతూ కనిపిస్తుంది. నాగటి చాలులో లభించినందున ఆమెకు సీత అని నామకరణం చేసి జనక మహారాజు ఆయన భార్య సునయన అల్లారు ముద్దుగా ఆ బిడ్డను పెంచుకుంటూ ఉన్నారు. కనుక సీత భూదేవి కుమార్తెనే అంటారు. సీత గర్భమున జన్మించలేదు కనుక అయోనిజాని కూడా అంటారు సీతమ్మ వారిని. సీత జన్మ నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రోజున చైత్రమాసం శుక్లపక్షంలో జరుగుతుంది. ప్రస్తుతం నేపాల్లో ఉన్న జనకపూర్లో సీత జన్మస్థలం అని చెప్పి అంటారు. భూమి కుమార్తెగా వర్ణింపబడిన సీతాదేవి విదేహరాజు జనకుని దత్తపుత్రికగా పెంచుకున్నారు.
ఒకసారి సీతమ్మ వారు తన చెలికత్తెలతోటి బంతి ఆట ఆడుకుంటున్నప్పుడు ఆ బంతి శివవిల్లు పెట్టిన ఆ పెట్టె దగ్గరికి వెళ్ళి దాని కిందకి వెళ్ళిపోతుందంట. అప్పుడు సీతమ్మ వారు ఒంటి చేత్తో ఆ పెట్టెని పక్కకి తోసి, అంటే శివధనస్సు ఉన్న పెట్టెని పక్కకి తోసి అమ్మవారు మళ్ళీ ఆ ఆడుకునే బంతిని తీసుకొని వెళ్ళిపోతారంట. ఇది చూసిన జనక మహారాజు చాలా ఆశ్చర్యపోయి ఎవరైతే ఈ శివధనస్సును ఎక్కుపెట్టి ఆ విల్లు విరుస్తారో వాళ్ళకే తన కుమార్తెను సీతను ఇచ్చి వివాహం చేస్తానని చెప్పి జనక మహారాజు నిర్ణయించుకుంటారట. తర్వాత ఒకసారి ఉద్యానవనంలో సీతమ్మ వారు చెలికత్తెలతో వెళుతున్నప్పుడు రాముల వారు ఆమెని అక్కడ కూడా చూస్తారట. కనుక వివాహానికి ముందే సీతారాములు ఒకరినొకరు చూసుకున్నారని చెప్పి కొన్ని కథల ద్వారా మనకి అర్థమవుతోంది.
సీత తన యవ్వనంలో అంటే పదమూడు పద్నాలుగు సంవత్సరంలో ఆమెకు స్వయంవరంలో రాముల వారు రావడం, విల్లుని విరచడము చూసినప్పుడు సీతమ్మ వారు రాముల వారిని చూడగానే రాముల వారే తన భర్తని చెప్పి ఆవిడ అప్పుడే నిర్ణయించుకున్నారంట. ఇది సీతమ్మ వారి జనన రహస్యం. ఇంకోసారి ఇంకో విషయం విందాం.